Welcome to Global Voice. ముందుగా హెడ్లైన్స్. నాగార్జునసాగర్ జెన్కో ఎన్పీఎఫ్ఆర్ఐగా కె ప్రతాప్ నాయుడు మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ఈయన హైకోర్టు నుండి పదోన్నతిపై నాగార్జున సాగర్కు రావడం జరిగింది. ఇప్పటి వరకు ఆర్ఐగా బాధ్యతలు నిర్వహించిన వి ఈశ్వరరావు హైదరాబాద్లోని ఆర్బీఐకు బదిలీపై వెళ్లారు.
నాగార్జునసాగర్ జెన్కో ఎస్పీఎఫ్ఆర్ఐగా కె ప్రతాప్ నాయుడు మంగళవారం బాధ్యతలు చేపట్టారు. ఈయన హైకోర్టు నుండి పదోన్నతిపై నాగార్జున సాగర్కు రావడం జరిగింది. ఇప్పటి వరకు ఆర్ఐగా బాధ్యతలు నిర్వహించిన వి ఈశ్వరరావు హైదరాబాద్లోని ఆర్బీఐకి బదిలీపై వెళ్లారు. పైలాన్ కాలనీలోని జెన్కో అతిథి గృహంలో నిర్వహించిన సన్మాన సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగార్జునసాగర్ జెన్కో చీఫ్ ఇంజనీర్ మంగేష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంగేష్ కుమార్ మాట్లాడుతూ ఇప్పటి వరకు అందించిన ఎస్పీఎఫ్ సేవలను ఇక ముందు కూడా అలాగే కొనసాగుతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాగార్జునసాగర్ జెన్కో SE Raghuram Reddy, assistant commandant MS Reddy, SI Nageswararao, ASI Venkateswara Reddy, DD Reddy, Srinivasulu, Pullaiah, SPF సిబ్బంది పాల్గొన్నారు. పదోన్నతిపై వచ్చిన ప్రతాప్ నాయుడుకు, బదిలీపై వెళ్తున్న ఈశ్వరరావుకు శాల్వాలతో ఘనంగా సత్కరించారు.
రిజర్వ్ బ్యాంకులో బాధ్యతలు తీసుకుంటాను. నా ప్లేస్లో వచ్చిన అతను సమర్థవంతంగా మంచిగా విధులు నిర్వహిస్తారని నేను కోరుకుంటున్నా. నేను కూడా ఈడ 1 ఇయర్ అంటే 14 నెలలు చాలా అంటే ఇష్టంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా, మరి మెన్నును తర్వాత వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ మన ఏది జెన్కో వాళ్ళతో నా ఉద్యోగం నేను సక్రమంగా నిర్వర్తిస్తూ నేను బదిలీపై వెళ్తున్నందుకు మీడియా మిత్రులకు, మరి మా జెన్కో స్టాఫ్కు, మా జెన్కో ఎస్పీఎఫ్ స్టాఫ్కు, జెన్కో మొత్తం స్టాఫ్కు ధన్యవాదాలు చెప్తున్నాను.
నరేష్ అయితే కొద్దిగా కోపం మనిషి, ఎక్కువ టెంప్ట్ అయిపోతాడు. సో ఈయన ఎక్స్పీరియన్స్ కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడు. సో ఈయన ఉన్న రోజులు మనకి ఎలాంటి ప్రాబ్లం జరగదు. ఇక్కడ మన హోటల్లో కానీ కాలనీలో కానీ బాగానే.
Eswararao and our MSI sir, and welcome to our Pratap Naidu గారు. మీరు అందరికీ తెలుసు ఇక్కడ వ్యవస్థ ఏంది, ఏ విధంగా ఉంటున్నాము, పరిస్థితులు ఏంటి. అందరం అనుకోని ఒక సాఫ్ట్ కార్నర్ అనుకుంటే సాఫ్ట్ కార్నర్ తోటే ముందుకు వెళ్తాము. ఒకరినొకరు ఏ విధంగా అయితే కలిసిమెలిసి ముందుకు సాగినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో ఒకసారి అలా ఆ దారిలో పోయే మనం అదే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.
ఎందుకంటే జనరల్గా మా ఇంజనీర్స్కి పోలీస్కి అనేది కొంత డిఫరెన్స్ ఉంటుంది. మీ వే ఆఫ్ ఇది ఒక రకంగా ఉంటుంది, మా వే ఆఫ్ ఇది వేరే రకంగా ఉంటుంది. ఈ రెండింటిని కలుపుకొని అనుసంధానం చేసుకుంటా ఈశ్వరరావు గారు ముందుకు నడిచారు ఈనాడు. నెక్స్ట్ ఆ బాధ్యత ప్రతాప్ నాయుడు గారికి అప్పచెప్పారు. వారు కూడా అదే విధంగా నడుచుకుంటూ మాతో కోఆర్డినేషన్గా కోఆపరేటివ్గా ఉంటూ ఈ ఆర్గనైజేషన్కి ఏ విధంగా అయితే వారు సేవ చేశారో అట్లాగే వారు కూడా చేస్తారని అనుకుంటూ ముగిస్తున్నాను. Thank you. ఈశ్వరరావు గారు, మీరు ఎక్కడ ఉన్నా చల్లగా ఉండాలి.
సమానమే. లేదు, నాకు ఇదేం కొత్త కాదు ఉద్యోగం, నేను కొత్తగా ఏం రాలే, ఉద్యోగాలన్నీ పాతే, కానీ ర్యాంకు కొత్త. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మన యొక్క ధర్మం ఏంది, మన ఉద్యోగం ఏంది, అది చేయగలరని చేస్తే దాన్ని బట్టే నేను కూడా మీరు బట్టి నేను ఉంటాను, మీరు ఎట్లుంటే నేను అట్లుంటాను. మంచిగా ఉద్యోగం చేసుకోవాలి, మంచి పేరు తీసుకురావాలి, ఎస్పీఎఫ్ మంచి పేరు రావాలి, జెన్కోకు మంచి పేరు రావాలి, అది కాపాడే బాధ్యత మనది. Okay, thank you sir.
నేను ఒక బ్యాచ్ వాళ్ళం, ఒకే రోజు సెలక్షన్ అయినా, ఒకే రోజు ట్రైనింగ్, ఒకే బ్యాచ్. ఇది ప్రమోషన్లో కొంచెం వెనక ముందు అయినా చేసినాం. ఇప్పుడు కూడా మేము ఏ అన్నా ఏ అన్నానే ఉంటాం. మేము సార్ కానీ ఒక బ్యాచ్ వాళ్ళం కాబట్టి అన్న తమ్మి అన్నట్టే ఉంటాం. ఎస్పీఎఫ్లా నేను తెలియని వాళ్ళు లేరు. ఇప్పుడు డిఆర్ రెడ్డి కానీ రమణారెడ్డి వాళ్ళందరూ నన్ను ఎంఎస్ రెడ్డి అని పేరు ఎవరు ఉండరు. రెడ్డి అన్న, నేను వాళ్ళని రెడ్డి అన్న, నన్ను వాళ్ళు రెడ్డి అన్న. డిఆర్ఎల్ రాజు ఒక్కడిని మా.
ఓన్లీ కాంచన్ ముందు కాంచన్ ఎటువంటి రండి.